ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై. అప్పట్లో మా వారున్న రోజుల్లో బాగా సత్సంగమాలు చేసుకునేవాళ్ళం అండి. ఎంత బాగా చేసేవాళ్ళమో ఆనాటి రోజులు మళ్ళీ ఇక జీవితంలో రావేమో. ఒక్కోసారి అదే అనుకుని చాలా బాధపడతాను నేను. చాలా సిస్టమేటిక్గా ఉండేవాళ్ళం. అప్పట్లో ఈయన బాగా పారాయణలు చేసేవాళ్ళండి. అర్ధరాత్రి ఒంటి గంట, రెండు, మూడు, అసలు ఒక టైం అనేది ఈయనకి తెలిసేది కాదండి. అందరి మహాత్ముల చరిత్రలు చాలా బాగా పారాయణలు చేసేవారు. తర్వాత నాకు ఎప్పుడైనా పారాయణలు చదివినప్పుడు అందులో అద్భుతాలు, ఆ మహాత్ముల యొక్క చరిత్రలు, వెంకటేశ్వర వారు ఏం చెప్పారు నాకు మళ్ళీ ఆయన విశదీకరించి చెప్పేవారండి. మామూలుగా రోజు టెన్షన్గా చక్కగా కరెక్ట్గా ఏడింటికి కూర్చునేవాళ్ళం. ఏడు ఏడున్నరకి. రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర అయిపోయేదండి భజన అయ్యేసరికి. నేను ఓన్లీ ఓం నారాయణ ఆదినారాయణ మాత్రమే అందరం చేసేవాళ్ళం. పారాయణలన్నీ ఆయనే చేసేవారండి. ఆ పారాయణలు అయిపోయిన తర్వాత అయినా వెంకటేశ్వర వారిది కానివ్వండి, బాబా వారిది కానివ్వండి, ఒక రెండు అధ్యాయాలు చదివాక ఓం నారాయణ ఆదినారాయణ భజన చేసేవాళ్ళం అండి. చాలా అద్భుతంగా చేసేవాళ్ళం. ఒక రోజున నాకు ఎక్కువగా ఇలా భజన చేసేటప్పుడు తన్మయత్వంతో కళ్ళు మూసుకుపోయి అలా ఆనందంలో తేలిపోతూ వెంకటేశ్వర తండ్రి ఓం నారాయణ ఆదినారాయణ భజన చేస్తూ ఉండంగా ఆటోమేటిక్గా నా భజన ఆగిపోయి దానంతటా అదే నాకు నూట రెండు జ్వరం వచ్చేసేసినట్టు అయిపోయి ఒళ్ళంతా కాలిపోయి కళ్ళన్నీ బరువులు ఎక్కిపోయేవండి. తెరవాలనుకున్నా తెరవలేకపోయేదాన్ని. ఎర్రగా చింత నొప్పుల్లాగా చాలా బరువుగా ఉండేవండి. కళ్ళు తెరవలేకపోయేదాన్ని. ఆ అటువంటి టైంలో స్వామివారు నాకు అద్భుతంగా పాలభాగాన చూపించేవాళ్ళండి. ఇలాంటి అద్భుతాలు చాలాసార్లు జరిగినాయి. ఏంటా ఈ చిత్ర విచిత్రాలు, ఇది అన్నీ ఇలా చెప్తోంది అని ఈయన నన్ను చాలామంది పెద్ద పెద్ద ఉపాసకుల దగ్గరికి కూడా తీసుకెళ్లారండి. దుర్గగుడి వెనకాల ఉండేవారు ఒక ఆయన, పెద్ద ఆయన, ఆయన దగ్గరికి కూడా తీసుకెళ్ళేవారు. వాళ్ళు ధ్యానం చేసుకుంటూ ఏదో ప్రశ్న చెప్దాం కదా అని ఆయన తీసుకెళ్తే వాళ్ళ ధ్యానం అయిపోయిన తర్వాత నా గురించి కళ్ళు మూసుకుని తర్వాత వాళ్ళు ఒక నమస్కారం చేసేవాళ్ళండి.
ఏమీ చెప్పలేకపోయేవాళ్ళు. ఏదో ఒక అద్భుతమైన అనుగ్రహం ఈవిడికి ఉంది అమ్మది, కాబట్టి మాకు చెప్పేంతటి వాళ్ళం కాదన్నట్టు వాళ్ళు చెప్పేవాళ్ళండి. ఇదంతా కూడా కేవలం వెంకటేశ్వర తండ్రి అనుగ్రహమేనండి. ఆ స్వామి భజన అంటే గురువులకి చేసినా కూడా అమ్మ అనుగ్రహం, ఆశీర్వాదం చక్కగా ఉంటుందని నేను చాలా చోట్ల చదివాను. పెద్ద పెద్ద వాళ్ళు చెప్పగా కూడా విన్నాను. తర్వాత ఒక రోజున ఒక విచిత్రం జరిగిందండి. అప్పట్లో మా చుట్టాలమ్మాయి కూడా ఉండేది. వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా పెద్ద పిల్లలే. పిల్లలు బీటెక్ చదివిన వాళ్ళు. వాళ్ళ అమ్మ కూడా పెద్దదే. ఈయన, సాయి, మా అమ్మాయి, ఆ చుట్టాలు అందరం కూర్చునేవాళ్ళం అండి. అప్పట్లో మీలో కోటీశ్వరుడు ఎవరని అమితాబ్ బచ్చన్ది ఒకటి వచ్చేదండి. అప్పుడు ఒక విచిత్రం జరిగేదండి. వాళ్ళు ఏ ఆప్షను ఏ బిసిడీలు అలా ఇచ్చేవాళ్ళు. ఇందులో ఏదో చెప్పుకోండని. నేనేం చేసేదాన్నండి చిత్ర విచిత్రంగా, వెంకటేశ్వర తండ్రి నేను ఎప్పుడు కళ్ళు మూసుకుని ఆర్తితో భజన చేస్తుంటే నా పాలభాగాన ఏవేవో చూపించేసేవాళ్ళు, అవన్నీ కూడా నిజాలయ్యేవి అని ఆ టీవీ చూసేటప్పుడు ఆ మీలో కోటీశ్వరుడిది కళ్ళు మూసుకుని, నాయన వెంకటేశ్వర తండ్రి ఏనా బీనా సీనా అని ఇలా అడిగేదాన్నండి ఆయన్ని కళ్ళు మూసుకుని. అడిగితే నా పాలభాగాన ఒక వెలుగు కనిపించి ఏది కరెక్టో ఆ ఏ అయితే ఏ, బి అయితే బి నాకు ఆ పాలభాగాన కనిపించేదండి. వెంటనే కళ్ళు కూడా తెరవకుండానే డి చూడండి అని చెప్పేసేదాన్ని ఈయనకి, మా పిల్లలకి అందరికీ. డి చూడండి నాకు స్వామి చూపించాడని చెప్పేదాన్నండి. తర్వాత కొంచెం సేపు ఆ టీవీలో అది అమితాబ్ బచ్చన్ది అయిపోగానే కరెక్ట్ ఆన్సర్ వస్తే నేను ఏది చెప్పానో అది అక్కడ కరెక్ట్ అయ్యేదండి. వీళ్ళందరూ ఆశ్చర్యపోయేవాళ్ళండి, భయపడిపోయేవాళ్ళు అసలు ముందు ఇదేంటి ఇలా చెప్పావు అని. ఆ చుట్టాలు, మా ఆయన, పిల్లలు అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు. వీళ్ళు అలా చాలా అందులో జరిగేవి మీలో కోటీశ్వరుల్లో. మళ్ళీ వచ్చినప్పుడు ప్రశ్న కూడా మళ్ళీ కళ్ళు మూసుకుని అడిగేదాన్ని. మళ్ళీ స్వామివారు చూపించేవాళ్ళు. ఈయన తిట్టేవాళ్ళండి అప్పుడు నన్ను, ఒసేయ్ తప్పు, అలా అడగకూడదు, నీకున్న మంచి అనుగ్రహాన్ని నువ్వు ఇలా పిచ్చి పిచ్చి వాటికి పాడు చేస్తావా, అలా కళ్ళు మూసుకుని స్వామిని అడిగి చక్కగా ధ్యానం చేసుకో, ఆ మహానుభావుడు నీకు కనిపిస్తాడు, అంతేగాని అలాంటి అనుగ్రహాన్ని ఇలాంటి వాటి కోసం పాడు చేసి అనవసరంగా నువ్వు లేనిపోని పాపం తెచ్చుకోమాక అని ఈయన బాగా కేకలేసేవారండి. అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు చుట్టాలందరూ కూడా. ఈ దీనికి మీలో కోటీశ్వరుడికి నువ్వు నువ్వు వెళ్ళొచ్చుగా అనేవాళ్ళు. ఏదో స్వామి చూపిస్తున్నాడు నేను చెప్పేదాన్ని, దాని గురించి ఎలా గెస్ చేశారో అని అడిగితే చెప్పడానికి సమాధానం నాకేమీ రాదు కదండి, అసలు చేతవదు. వామ్మో ఇవన్నీ నేనెక్కడ చెప్తాను, నాకేం వస్తుంది, ఏదో స్వామిని అడుగుతున్నాను, ఆయన నాకు పాలభాగాన్ని చూపిస్తున్నాడు అని చెప్పేదాన్ని. నాకు అంతవరకే తెలుసని. తర్వాత ఈయన కేకలేయటం, నేను ఇంకా నువ్వు చూసావంటే ఊరుకోనని ఈయన కేకలేసేవారండి. తెలిసి తెలియనితనం అండి. ఏదో స్వామి చూపిస్తున్నాడు అనేదాన్ని. కానీ వెంకటేశాంత తండ్రి అంటే పంచ ప్రాణాలండి. అప్పటికే బాగా స్వామివారు చాలా చాలా అద్భుతాలు నా పాలభాగాన ఓం నారాయణ ఆదినారాయణ భజన చేసేటప్పుడు చూపించేవాళ్ళు. ఆయన ఏది చూపిస్తే అది నిజమైపోయేదండి. మరి అదేంటో అద్భుతం ఏంటో నాకు ఈ రోజు కూడా తెలియదు. ఆ పారాయణలు, ఆ సత్సంగమాలు, ఆ భజనలు ఆయనతోనే వెళ్ళిపోయినాయండి. అప్పట్లాగా మేము ఏనాడు చెయ్యలేదండి ఈ రోజు కూడా. ఇప్పుడు మాత్రం ఓన్లీ స్వామివారి పారాయణ లేదండి నేను. ఆనాటి భజన లేదు. అలాంటి అద్భుతాలు నేను ఎరగనండి. ఆయన ఉన్న రోజుల్లో చాలా చాలా బాగా జరిగేది. అంత బాగా భజన చేసుకునేదాన్ని. మరి విచిత్రాలు ఇవన్నీ ఏంటో నాకు ఈ రోజు కూడా తెలియదండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్.